కుషాయిగూడ డిపోలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు. కుషాయిగూడ డిపోలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు ఘనంగా ప్రారంభించబడినవి. కుషాయిగూడ ట్రాఫిక్ ఎస్ఐ మధు మాట్లాడుతూ, ఆర్టీసీ ప్రజా రవాణాలో ముఖ్య భూమిక నిర్వహిస్తుందని, ప్రయాణికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని మంచి సేవలు చేస్తున్నారని, ప్రమాదాలు కావాలి అని ఆకాంక్షించారు. డ్రైవింగ్ చేసే పనిపై పూర్తి శ్రద్ధ ఉంటే ప్రమాదరహిత డ్రైవర్లుగా గుర్తింపును పొందుతారన్నారు. బస్సును నిలిపేటప్పుడు బస్ బేలోనే ఆపాలన్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్ ను దాటేయాలని ఆతృతతో చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారని చెప్పారు. కుషాయిగూడ ట్రాఫిక్ ఏఎస్ఐ నర్సింహులు మాట్లాడుతూ, మనం మన కుటుంబ సభ్యులు క్షేమంగా రోడ్డుపై వెళ్లేవారు సురక్షితంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ విధులను కర్తవ్య దీక్షతో నిర్వహించాలని సూచించారు. కుషాయిగూడ డిపో మేనేజర్ మాట్లాడుతూ, మానవ తప్పిదం వల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయని, ఎదురుగా వచ్చే వాహనాలను చూసుకుంటూ ప్రమాదాలు నివారించుకోవచ్చని, ఎదురుగా వాహనాలను చూసుకొని సేఫ్ డ్రైవింగ్ తో పాటు అంటే రక్షణాత్మకంగా డ్రైవింగ్ చేయాలి. మన సంస్థకు ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారని, ఎటువంటి ప్రమాదాలు లేకుండా గమ్యస్థానం చేరుతున్నారని, ప్రయాణికులు సురక్షితంగా చేరుకుంటున్నారు. డ్రైవింగ్ చేస్తున్న సమయంలో పాదచారులను, ద్విచక్ర వాహనాలు చూసుకుంటూ డ్రైవింగ్ చేయడమే ముఖ్యమని అన్నారు. రేస్ డ్రైవింగ్ చేస్తూ వేగాన్ని కంట్రోల్ చేస్తూ మద్యపానాలు తీసుకోకుండా డ్రైవింగ్ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో depot manager Venugopal, Kushaiguda traffic police station S I Narasimhulu, S I G Madhu, assistant manager Chandramouli, assistant engineer mechanical Vyasu, traffic కానిస్టేబుళ్లు ఈ జనార్దన్, బి ఎలందర్ రెడ్డి, కండక్టర్లు, డ్రైవర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనము చేయకుండా ఉండాలి. మరి ఎదురుగా వచ్చే వాహనాలు కూడా వాళ్ళ అజాగ్రత్త వల్ల కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా మనము చూసుకొని సేఫ్ డ్రైవింగ్ తో పాటు డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే రక్షణాత్మక డ్రైవింగ్ చేయాలి. ఎందుకంటే మన సంస్థకు ప్రయాణికులే ప్రధాన కస్టమర్స్. మరి వాళ్ళు ఇంకా మన బస్సులలో ప్రయాణిస్తున్నారంటే, సార్ ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తే మనం క్షేమంగా భద్రంగా గమ్యస్థానానికి చేరుతాము అనే నమ్మకంతో వాళ్ళు మన బస్సులో ప్రయాణిస్తున్నారు. మరి అట్టి ప్రయాణికుల నమ్మకాన్ని మనం నిలబెట్టి మరి వారిని సేఫ్గా గమ్యంగా వాళ్ళని ప్రయాణికులు చేర్చాలంటే, వాళ్ళ నమ్మకాన్ని కోల్పోకుండా ఉండాలంటే మనము ముఖ్యంగా మరి ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సో మరి రోడ్డు ప్రమాదాలలో ముఖ్య మెయిన్ భాగం ఏంటంటే చాలా మంది కూడా యువకులే forty five twenty five to forty years లోపు వాళ్ళే చనిపోతున్నారు. ఎందుకంటే మరి యువకులే మన దేశ దేశ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధిలో పాల్గొనే వారు కాబట్టి, సో అటువంటి వాళ్ళు చనిపోవడం వల్ల కాక రోడ్డు అది యాక్సిడెంట్స్ అరికట్టాలనేది ప్రతి ఒక్కరి కూడా బాధ్యత. ఈ మాసోత్సవాలు అనేవి మనం ఒక నెల రోజుల పాటు జరుపుకునే కార్యక్రమం కాదు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ప్రజలు, ప్రతి ఎంప్లాయీ కూడా మరి జీవితకాల బాధ్యత అని నేను అనుకుంటున్నాను. అంతే మరి ప్రతి రోజు కూడా మనం రోడ్డును ఉపయోగించేటప్పుడు, రోడ్డు ఉపయోగించే ప్రతి వ్యక్తి పాదచారి కావచ్చు, మోటార్ సైకిలిస్ట్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా రహదారి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మరి మనం ఉన్నప్పుడు ఎటువంటి ప్రమాదాలను అరికడతాం. ముఖ్యంగా ఈ యాక్సిడెంట్ చూస్తే మేఘ ముఖ్యంగా మేఘంగా జరిగే యాక్సిడెంట్ ఏం జరుగుతున్నాయంటే rash driving, speed, rash and negligence driving. కాబట్టి అతి వేగం కూడా ముఖ్య కారణం. కాబట్టి ని- నిదానంగా వెళుతూ మరి రోడ్డు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మరి ఎటువంటి మత్తు పదార్థాలు సేవించకుండా, ముఖ్యంగా ఈ రోజుల్లో సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చాలా ఎక్కువ, దానివల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో వీటన్నిటిని కూడా గమనించి మరి మనం ముఖ్యంగా మన ఏఎస్ఐ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా మరి మనం స్టీరింగ్ బస్సు ఎక్కినప్పుడు మన యొక్క మన కోసం మన ఇంటి దగ్గర ఎదురు చూసే ఫ్యామిలీని గుర్తు పెట్టుకోవాలి. అలాగే మన బస్సులో మన నమ్మకంతో మనపై మన బస్సులో ప్రయాణిస్తున్న వారిని, వారి యొక్క కుటుంబాల క్షేమాన్ని గుర్తించి.